అందరికీ నమస్కారం. సింపుల్గా Chicken కర్రి, కొత్త వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ చాలా సింపుల్గా ఎక్కువ మసాలాలు లేకుండా చాలా సింపుల్గా ఈజీగా చేసుకునేటట్టు చూపిస్తాను. టేస్ట్ అయితే అసలు మనం ఏం మసాలాలు ఎక్కువ వేయకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారైనా ట్రై చేసి చూడండి. నాకైతే చాలా నచ్చేసింది. ప్రాసెస్కి వెళ్దాము. కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ అయినాక కొద్దిగా సాజీరా, అది కొంచెం అలా వేగుతుండగానే ఒకటే ఉల్లిపాయ అండి, ఎక్కువ వేయను. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే వేసుకోండి. ఉల్లిపాయ కొంచెం వేయించుకుందాము. నాకు కూరకు సరిపడా నేను కల్లుప్పు వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి. కొంచెం పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను అప్పటికప్పుడు దంచుకుంటాను. 2 ఇలాచీ వేసేసుకుని, నీసు వాసన రాదు ఎక్కువ. అప్పటికప్పుడు దంచడం వేయటం వలన మనకి ఇంకా టేస్ట్ కానీ స్మెల్ కానీ అబ్బా గుమగుమలాడిపోతూ ఉంటుంది. కొంచెం వేగగానే మనం కడిగి బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసేసుకుందాం. ఇది హాఫ్ కిలో చికెన్. బాగా తిప్పుకుందాము. మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ అంతా బాగా తిప్పుకొని అంతే సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే అదే వాటర్ వచ్చి అందులో అలానే ఉడుకుతూ ఉంటుంది. చూద్దామండి. ఇదిగో చూడండి, మనం ఏమీ వాటర్ పోయలేదు, అదే వచ్చింది. వాటర్ పోసేసి హైలో పెట్టేసి అస్సలు టేస్ట్ బాగుండదు. ఇలా సిమ్లోనే ఉడికించాలి. మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకుందాం. చెక్ చేద్దాం. చూసారు కదా, వాటర్ వచ్చి ఆ వాటర్లోనే మళ్ళీ ఆ చికెన్ ఉడికి ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది. ఈ టైంలో మనం కారం వేసేసుకుందాం. కొంచెం కారం ఎక్కువ బాగుంటుంది నాన్ వెజ్ కూరల్లో. 1.5 స్పూను కారం వేసుకున్నాను. ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అంతే అండి, ఎక్కువ అవసరం లేదు. మీ ఇంట్లో ఏ ఏ గరం మసాలా వాడినా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడే కాదు. తిప్పేసి బాగా హైలో పెట్టుకుని నేను కూరకు సరిపడా కొద్దిగా నీళ్ళు పోసేసుకుంటున్నానండి. ఒక పెద్ద గ్లాస్ నీళ్ళు పడతాయి. పోసేసుకుని కొంచెంసేపు ఫస్ట్ వాటర్ పోసాం కదా, హైలో ఉంచి మళ్ళీ సిమ్లో పెట్టేసి ఉడకనిద్దాము. ఎక్కువ టైం అవసరం లేదు, ఆల్రెడీ చికెన్ ఉడికిపోయింది. ఒకసారి చెక్ చేస్తాము. చూసారు కదా, మంచిగా అయ్యింది. ఈ టైంలో మనం కొద్దిగా మీ ఇంట్లో ఏదైనా గరం మసాలా ఉన్నా పర్వాలేదు, నేనైతే ఇది ఎవరెస్ట్ వాళ్ళది కిచెన్ కింగ్ మసాలా వాడతాను. ఇది బాగుంటుందని నేను వాడతాను. అంతే అండి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఎప్పుడైనా కానీ కూర డిస్టర్బ్ చేయకూడదండి. అయిపోయిన వెంటనే మూత పెట్టి అలా ఉంచేసేయాలి 5 మినిట్స్ అట్లా. ఓకే అండి, వీడియో నచ్చితే ప్లీజ్.